దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి బైబిల్ గ్రంథంలో నుండి ఈ దినమునకు ఇవ్వబడినటువంటి వాక్యము పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 8వ అధ్యాయము మొదటి నుంచి 9 వచనములు వరకు గల దేవుని వాక్యాన్ని చదువుకొని ఆ మాటలను చిన్న ధ్యానం చేసుకుందాము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఎంతో జాగరూకతతో చక్కగా వింటూ ఉన్నారు, చక్కగా చూస్తూ ఉన్నారు, షేర్ చేస్తూ ఉన్నారు, లైక్ కొడుతూ ఉన్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి పరిశుద్ధ గ్రంథంలో మరి 8వ అధ్యాయం కీర్తన గ్రంథం ఏం రాయబడిందో ఒకసారి మనం చదువుకుందాం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. శత్రువులను పగ తీర్చుకుని వారిని మరి మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దేవుని కంటే వానిని కొంచెం తక్కువగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలనన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. హల్లెలూయా. ఎంత గొప్ప మాటలు రాయబడి ఉన్నావండి. దావీదు మహారాజు రాస్తూ ఉన్నాడు. ఏమనంటే, యెహోవా ప్రభువా, ఆకాశంలో నీ మహిమను కనపరుస్తూ ఉన్నాడు. ఆకాశం నుంచి ఎన్ని మహిమ ప్రభావాలు మరి ఆయన చూపిస్తూ ఉన్నాడు. చూస్తూనే ఉన్నాం. చూడని మూర్ఖులను మనం ఏం అనలేం కానండి, చూస్తున్న మనము ఆయన్ని గురించి చెప్పకుండా ఉండలేము. హల్లెలూయా. మరి చూడండి, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. చంటి పిల్లల స్తుతి స్తోత్రములపై ఆసీనుడవుతున్నాడు. చిన్ని పిల్లలు ఎంతో చక్కగా, వాళ్ళకి అర్మకర్మ లేకుండా ఎంత చక్కగా ఉంటారో చూసారండి. వాళ్ళు చేసే స్తుతులపైన ఆయన ఏమంటున్నాడు, ఒక దుర్గమును స్థాపించి ఉన్నాడు. నీ చేతి పని అయి ఉన్న నీ ఆకాశములను, నీవు కలుగు చేసిన సముద్ర నక్షత్రములను చూడండి. ఆకాశము ఆయన సృజించినటువంటి ఆ యొక్క ఆకాశము, ఆయన చేతి పని అయి ఉన్న ఆకాశము, మరి ఆయన కలుగు చేసిన సముద్ర నక్షత్రములను మరి నేను చూడగా అంటున్నాడు దావీదు మహారాజు. చూడండి, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఈ మనుషుడు ఏ పాటివాడయ్యా అని అంటున్నాడు. అవును ప్రభా దేవా, మరి మేము ఏ పాటి వాళ్ళం ప్రభా, నీ చేతి పని అయి ఉన్న మేము మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవటానికి మేము ఎంతటి వాళ్ళం ప్రభా అని మనం కూడా మనం ప్రశ్న వేసుకోవాలి. నీవు నీవు వరపుత్రుని దర్శించుటకు వాడేపాటి నరపుత్రుని, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. దేవుని కంటే వాడిని కొంచెముగా తక్కువగానిగా చేసి ఉన్నావు. దేవుని కంటే కొంచెం తక్కువ వానిగానే మానవుణ్ణి చేశాడు దేవుడు. హల్లెలూయా. మరి ఇంకొకటి, మహిమా ప్రభావములతో మనకి ఒక కిరీటం ధరింపజేస్తున్నావు. మరి పురుషుణ్ణి మరి తయారు చేశాడు దేవుడు. స్త్రీకి కిరీటం పురుషుడే కదండి, భార్యకు కిరీటము భర్త. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అలాగే మగవాడు అంటే చాలా విలువైన వాడు. కొంతమంది ఆడవాళ్ళు కాళ్ళతో తంతారు భర్తని, అపహాస్యం చేస్తారు, ఎగతాళి చేస్తారు. భర్తకి ఎంతో ఎటువంటి వాడైనా భర్తకు చాలా గౌరవం ఇవ్వాల్సిన వారమై మనం ఉంచుకున్నాము. పురుషుడు ఎంతో గనుడండి ఈ లోకంలో. పురుషుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రతి స్త్రీ కూడా భర్తల్ని. దేవునికి స్తోత్రం. మరి దేవుని కంటే కొంచెం తక్కువ వానిగానే నరపుత్రులను చేస్తున్నావు. దేవునికి స్తోత్రం. మహిమ ప్రభావంతో వాళ్ళకి కిరీటం ఇచ్చి ఉన్నావు, ధరింపజేశావు. అలాగే నీ చేతి పనుల మీద వారికి అధికారం ఇచ్చి ఉన్నావు. చూడండి, మరి దేవుని చేతి పని అయినటువంటి ఈ మనుషులకి కొన్ని ఏమిచ్చాడట ఆయన? అధికారం ఇచ్చాడు. ఆయన చేసిన చేతి పనుల్లో కొంత అధికారం ఇచ్చాడు మనుషులకి. మీ చేతి పనుల మీద, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నింటినీ, ఎడ్లనన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించే వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. దేవుని స్తోత్రం కలుగును గాక. సముద్రంలో మరి నివసించేవన్నీ కూడా చూడండి, భూమి మీద ఉన్నటువంటి పశు పక్షాదులు, భూమి మీద ఏమున్నాయండి? పశుపక్షాదులు, వీటి మీదను, తర్వాత పశుపక్షాదుల మీదను, తర్వాత సముద్ర మార్గంలో సంచరించే వాటన్నిటికీ కూడా జలచరములు అంటారు వాటిని. ఈ జలచరాల మీదను, సముద్ర మార్గంలో సంచరించే వాటన్నిటినీ, మరి గొర్రెలన్నింటినీ, ఎడ్లనన్నిటినీ, మరి అడవి మృగములను, ఆకాశ పక్షులను, మరి సముద్ర మత్స్యములను, మత్స్యములు అంటే చేపలు, మరి సముద్ర జలంలో ఉన్నటువంటి మరి ఆ యొక్క జలచరాలన్నింటి మీద కూడా దేవుడు మానవ నరుడికి అధికారం ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. ఎవరి పాదముల క్రింద ఉంచాడు? మన పాదముల క్రింద వాటన్నింటినీ దేవుడు ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. అలాగే ఆయన చేతి పని అయినటువంటి పనుల మీద నరునికి అధికారం ఇచ్చాడు. అవన్నీ కూడా గొర్రెల మీద, ఎడ్ల మీద, మేకల మీద, అడవి మృగాల మీద, ఆకాశ పక్షుల మీద, సముద్రంలో ఉన్నటువంటి మత్స్యముల మీద, సముద్ర జలచరాల్లో మరి ఉన్నటువంటి వాటన్నిటి మీదను, సముద్ర మార్గంలో సంచరించే వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నామో అర్థమవుతుందా? దేవుణ్ణి మనం సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాము. మరి మనం ఏదో పిచ్చి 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 మొక్కులు మొక్కుతున్నాం కానండి, నిజమైన దేవుడు మనకున్నాడని గుర్తెరిగి దేవుణ్ణి మనము ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉండాలి, దేవునితో మాట్లాడుతూ ఉండాలి, దేవునితో ఎప్పుడు కూడా కనెక్టివిటీ కలిగి ఉండాలి, అంటే కనెక్షన్ కలిగి ఉండాలి.
నాకు ఒకసారి మా నాన్నగారు మరి కల్లో కనపడి, నా కళ్ళ ద్వారా అనమాట, మా నాన్నగారు పైనుంచి ఆకాశంలో నుంచి నాకు ఫోన్ చేస్తున్నారు. ఆయన తెల్లని వస్త్రాలు ధరించి ఉండుట నేను చూస్తున్నాను. నల్లని ఫోన్, అప్పుడు ల్యాండ్ లైన్స్ ఉండే కదా, నల్లని ఫోన్ రిసీవర్ ఇలా పట్టుకొని ఆయన నాతో మాట్లాడుతున్నారు. అమ్మా మీనా, ఎలా ఉన్నావు మీనమ్మా అని చెప్పేసి ఆయన ఫోన్ చేసి నన్ను యోగక్షేమాలు అడగటం నేను చూశాను. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి దేవుడు మనకన్నీ కూడా అధికారాలు ఇచ్చాడు. దేవుడు గొప్ప కార్యములు చేసే దేవుడు, ఆకాశంలో నుంచి మనకు పలికేటటువంటి దేవుడు. దావీదు మహారాజు అంటున్నాడు, నీవు చేసిన ఈ నరుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకున్నటానికి నరుడు ఏ పాటివాడయ్యా అంటున్నాడు. అవును, మనం ఏ పాటి వాళ్ళము? దేవునికి ఇష్టమైన బిడ్డలకు, దేవుడిచ్చిన ప్రతి పరీక్షలో నెగ్గిన వారికి, దేవుడు పెట్టిన ప్రతి సమస్య, సైతాను పెట్టిన ప్రతి సమస్యల్లోనూ కొట్టుమిట్టాడి కొట్టుమిట్టాడి సుత్తి దెబ్బలన్నీ తిని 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 ఉన్న వాళ్ళకి దేవుడు తప్పకుండా దర్శనమిస్తాడు. దర్శించక మానవుడు ఏ పాటి వాడండి? కానీ దేవుని దర్శనాన్ని నేను కలిగి ఉన్నాను. దేవుని ముఖాముఖిగా నేను చూసినాను. నేను ఆకాశంలో ఉంటే దేవుడు మహాకాశాలపైన నాకు కనపడుతున్నాడు. ఆయన గంభీరమైన స్వరాన్ని నేను వినగలిగాను. దేవుని స్తోత్రం. నేను ఏ పాటి దాన్నండి? ఆయన సృజించినటువంటి బిడ్డనే కదా. మరి కాబట్టి దేవుడు మనల్ని దర్శించడానికి మనం ఏ పాటి వాళ్ళము? దౌర్భాగ్యము, కుచ్చితులము, మరి అన్నీ కూడా దుర్గుణాలు కలిగినటువంటి వారం. కానీ ప్రభువు మరి సాతాను పెట్టే ప్రతి శ్రమ కూడా ఈ భూమండలం పైన సాతాను రాజ్యమేలుతూ ఉన్నాడు. వాడు పెట్టే ప్రతి సమస్యలోనూ మనం గట్టెక్కి, అంటే ప్రతి సమస్యలోనూ దేవుతో ఉండి, దేవునితోనే ఉండి, దేవునితో మనం సమయం గడుపుతున్నట్లయితే దేవుడు మనల్ని తప్పక దర్శిస్తాడు, దేవుడు మనతో మాట్లాడతాడు అన్నదానికి నేనే నిదర్శనం అండి. నా గుండె మీద చేసుకుని నేను చెబుతున్నాను, ధైర్యంగా చెప్పగలిగిన దానను. హల్లెలూయా, హల్లెలూయా. నా జీవితం చిన్నప్పటి నుంచి కూడా నేను ప్రతి ఆటుపోట్లకు, నేను ఈ రోజు వరకు కూడా ఎన్నో ఆటుపోట్లతో బ్రతుకుతూనే ఉన్నాను. ఇప్పుడు 68 సంవత్సరాలు వెళ్ళిపోయి ఇప్పుడు 69వ సంవత్సరంలో ప్రవేశించాను నేను. హల్లెలూయా. నేను అనుకుంటాను, దేవా, ఈ 69, 68 సంవత్సరాలు నన్ను ఎంతో ఓపిక పట్టావు, ఎంతగానో నడిపించావు. నేను ఏ పాటి దాన్నయ్యా, నేను ఏ పాటి దానని నీ దర్శన భాగ్యం నాకు ఇచ్చావు దేవా, నీ దర్శనం, నీ ముఖ దర్శనం నాకు ఇచ్చావు ప్రభువా. నేను ఎంత అదృష్టవంతురాలనయ్యా, బ్రతికించావు. మరి ఇంత ఒక్క మందు లేకుండా హార్ట్, లంగ్స్, లివర్, కిడ్నీస్ అన్నీ కూడా ఒకేసారి ట్రబుల్ ఇచ్చేసాయి. నాకు ఊపిరి లేదు నాలో. అటువంటి పరిస్థితుల్లో ప్రభు నాకు దర్శనం ఇచ్చి, యేసునానా నన్ను తీసుకో, ఎందుకు తీసుకోవటం లేదని ఇలా ప్రశ్నించాను. ఇదే రకంగా ప్రశ్నించినప్పుడు ప్రభు అన్నారు, ఏమన్నారు? అమ్మా, కొద్ది దినములాగు, తొందరపడకు, భయపడకు. ఈ 4 మాటలు అన్నప్పుడు వెంటనే నేను దేవుని సముఖంలో పాట పాడానని చెప్పాను కదా. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్మయా, ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఈ రెండు లైన్లే ఆయన ముందు పాడాను నేను. ప్రభు నా పాట విన్నారు, నా మొర విన్నారు. నేను ఇలా ప్రశ్నించాను. అసలు ప్రశ్నించడానికి మనం ఏ పాటి వారము, మనం సరిపోము. కానీ ప్రభు నువ్వు నన్ను రెవరెండ్గా చేసుకున్నావు, మరి నాకు ఎంతో డాక్టరేట్ని ఇచ్చావు. నేను పేషెంట్ను కూడా ఒక డాక్టర్ లాగా నేను పరిచర్య చేయగలిగినటువంటి ఆ శక్తి సామర్థ్యాలను, ఆ పరిచర్య భావన నాలో పెట్టావు కదా దేవా, నీకు స్తోత్రములు. నీ సేవ చేయుటకు నీకు ఇష్టం లేకపోతే నన్ను తీసుకో ప్రభువా. ఎందుకు తీసుకోవట్లేదు నాన్న అని అడిగాను. నాన్న అని అడిగా. అంత స్వతంత్రతను దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. దేవా దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఆయన చేతి పని ఉన్న మనము మనల్ని దర్శించడానికి మనం ఏ పాటి వాళ్ళమండి? మనం ఏ పాటి వాళ్ళము సరిపోము. కానీ దేవుని స్తోత్రం కలుగును గాక. మరి దేవుడు జలచరాల మీద, పశుపక్షాదుల మీద, మరి సముద్రం మీద, సముద్రంలో తిరిగే ప్రతి దాని మీద, సముద్రపు నీళ్ళలో ఉన్నటువంటి ప్రతి వాటి మీద కూడా ఒక అధికారాన్ని ఇచ్చాడు. వాటిని మీరు ఏలండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మనందరం కూడా ఐక్యత, ప్రేమ, సమాధానాల్లో ముందుకు సాగాలని, దేవుని గౌరవిస్తూ భయభక్తులతో మెలగాలని దేవుని నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.